ఈరోజు నిజామాబాద్ నగరంలోని చంద్రశేఖర్ కాలనీలో గల శ్రీ సిద్ధి వినాయక గణేష్ మండలి వారి అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు మరియు వారి మిత్ర బృందం ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. చాలా చక్కగా వీరు గత పదకొండు సంవత్సరములుగా వినాయకుని కొలుస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం ఒక కొత్త వినాయకుని రూపంలో ఇక్కడ వినాయకుని ప్రతిష్ఠించి పదకొండు రోజుల పాటు మంచి భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంటూ వారికి సౌకర్యాలు కల్పిస్తున్నారు. అలాగే ఈసారి అనంత పద్మనాభ స్వామి వేషధారణలో ఉన్న వినాయకుని దర్శించి దర్శించుకోవడం జరిగింది. చాలా అభినందనీయం. భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా అసౌకర్యం లేకుండా వీరు చేస్తున్న కృషికి. అలాగే ఈరోజు మెగా బ్లడ్ క్యాంపు ఇక్కడ పెట్టడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో తలసేమియా గల చిన్న పాపలకు ప్రతి నెల రెండు సార్లు బ్లడ్ ఎక్కించడం జరుగుతుంది. కాబట్టి ఈ రక్తదానం శిబిరాల వల్ల వీరు చాలా గొప్పగా నిజామాబాద్ నగరంలో ఆదర్శంగా నిలుస్తున్నారు. అలాగే నిజామాబాద్ చుట్టుపక్కల గల నిర్మల్, ఆదిలాబాద్ నుంచి కూడా పేషెంట్స్, తలసేమియా పేషెంట్స్ ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి వారి కోసం వీరు చేస్తున్న కృషి కూడా అభినందన తెలియజేస్తూ, అలాగే వీరి వీరి సేవలను ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ, వీరికి ఎప్పుడు కూడా ఏదైనా సమస్య ఉంటే కూడా నేను అందుబాటులో ఉంటానని చెప్పి మీ మరోసారి తెలియజేస్తూ, అలాగే ఈసారి లక్ష్మీనారాయణ గారి మిత్ర బృందానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.